ప్రపంచ స్వరూపుడైన ఆ ఈశ్వరుడు ఒక భవనంలాగా ఉన్న బ్రహ్మాండాన్ని విడివిడిగా చేసి విపులమైన చతుర్దశ భువనాలుగా తీర్చిదిద్దాడు. బుద్ధిమంతుడవైన నారద, ఆ దేవుడు అనేకాలైన పాదాలు, ఊరువులు, భుజాలు, ముఖాలు, నేత్రాలు, శిరస్సులు, నోళ్లు, చెవులతో కూడి ఉన్నాడు. అలా ఉంటూ అనేక ప్రాణుల శరీరాలలో నెలకొని విహరిస్తూ ఉంటాడు. పండితులు చక్కగా విమర్శించి ఆ భగవంతుని అనేక రూపాలైన అవయవాలలోనే సమస్త భువనాల ఉనికిని విచారిస్తూ ఉంటారు. మహామహుడు, ఆశ్చర్యకర స్వరూపుడు అయిన ఆ భగవానుడు యోగుల హృదయాలలో అర్చింపదగి ఉన్నాడు. ఈ 14 లోకాలలో పై 7 లోకాలు శ్రీ మహావిష్ణువునకు నడుము నుండి పై శరీరమంటారు. అలాగే క్రింది 7 లోకాలు నడుము నుండి క్రింది శరీరమని చెబుతారు. ప్రపంచమే భగవంతునికి శరీరం. ఈ కారణంగా ఆయనను లోకమయుడని భావిస్తారు. మరికొంతమంది ఆయన పాదతలం నుండి భూలోకము, బొడ్డు నుండి భువర్లోకము, శిరస్సు నుండి స్వర్గలోకము పుట్టాయని 3 లోకాల సృష్టిని వివరిస్తారు. ఓ కుమార, మానవులు, దేవతలు, దానవులు, పితరులు, ఉరగులు, గజాలు, మృగాలు, గంధర్వులు, యక్షులు, రాక్షసులు, వృక్షాలు, సిద్ధులు, విద్యాధరులు, మేఘాలు, చారణులు, గ్రహాలు, నక్షత్రాలు, అచ్చరులు, పక్షులు, భూతగణాలు, మెరుపులు, కనకాది ధనరాశులు, నీవు, శివుడు, మహర్షులు, నేను నీళ్లలోనూ ఆకాశంలోనూ భూమి మీద సంచరించే వివిధ ప్రాణులతో కూడిన ఈ ప్రపంచము అంతా విష్ణుమయమే. 1000 మాటలెందుకు? బ్రహ్మాండ భాండాలన్నీ అతని జేనలో ఇమిడిపోతాయి. కేవలం బుద్ధిబలంతో మనం ఆ దేవదేవుని తెలుసుకోలేము. గడిచినవి, ఇప్పుడున్నవి, రానున్నవి అయిన లోకాలన్నీ విష్ణువులోనే ఉన్నాయి. తన మండలంలోనే తానుంటూ సూర్యుడు లోకాలకు కాంతినిస్తున్నాడు. అలాగే అచ్యుతుడు బ్రహ్మాండంలో ఉంటూనే లోపల వెలుపల ప్రకాశింపచేస్తున్నాడు.